Welcome friends. Ugadi నుండి ఈ రాసుల వారు అపర కుబేర్లు కాబోతున్నారు. మీ రాశి ఉంటే మీరు అదృష్టవంతులే. 2019వ సంవత్సరం ఏప్రిల్ 6 శనివారం రోజున శ్రీ వికారినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. తెలుగువారికి కొత్త సంవత్సరం ఈ ఉగాది నుండి ప్రారంభం అవుతుంది. ఈ ఉగాది నుండి గ్రహస్థితుల కారణంగా ఏ రాశుల వారికి రాజయోగం పడుతుందో వివరంగా తెలుసుకుందాం. శ్రీ వికారినామ సంవత్సరం ఉగాది నుండి 4 రాశుల వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. ఈ రాశుల వారి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడమే కాకుండా సంఘంలో గౌరవ మర్యాదలు కూడా బాగా పెరుగుతాయి. పెళ్లి కాని వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఏ రాశుల వారికి బాగా కలిసి వస్తుందో వివరంగా తెలుసుకుందాం. ముందుగా కర్కాటక రాశి. ఈ రాశి వారు ఇప్పటి వరకు మంచి ఉన్నత స్థితిలో ఉన్న ఈ ఉగాది నుండి ఇంకా మంచి స్థితికి చేరతారు. శ్రీ వికారినామ సంవత్సరంలో ఈ రాశివారు లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయడమే కాకుండా ఆర్థికంగా మంచి స్థితిలో ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడమే కాకుండా ఈ రాశి వారి మాటకు విలువ పెరుగుతుంది. కోర్టు కేసుల్లో అనుకూలమైన తీర్పు వస్తుంది. సొంత ఇంటి ఆలోచనలు ఒక కొలిక్కి వస్తాయి. వీరికి వచ్చే అవకాశాలను సరైన సమయంలో సరైన విధంగా ఉపయోగించుకుంటే ఈ రాశి వారికి అసలు తిరుగుండదు. వీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. తర్వాత రాశి వృశ్చిక రాశి. శ్రీ వికారినామ సంవత్సరంలో ఈ రాశివారు ఏ పనిని మొదలుపెట్టినా విజయం సాధిస్తారు. గత 6 సంవత్సరాల నుండి ఉన్న శని ప్రభావం తొలగిపోవడంతో ధనాన్ని బాగా సంపాదిస్తారు. ఈ రాశివారు వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుని ముందుకు సాగాలి. వీరు ఏం చేసిన విజయం వీరి వెంట ఉంటుంది. వీరు ఏదైనా పని ప్రారంభిస్తే ఆ పని పూర్తయ్యే వరకు నిద్రపోరు. అంత పట్టుదలగా పనులను పూర్తి చేస్తారు. తర్వాత సింహరాశి. 12 రాశుల్లో శక్తివంతమైన రాశి సింహరాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు సింహరాశి వారికి రాజయోగం కల్పించబోతున్నారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్లే అవకాశం వస్తుంది. ఈ రాశి వారికి ఒక అవకాశం వస్తే చాలు, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈ సంవత్సరం ఈ రాశి వారు ఎవరికీ అందనంత ఎత్తులో ఉంటారు. ఈ రాశివారు అనుకున్నది సాధించే వరకు విశ్రమించరు. కుటుంబ సభ్యుల మద్దతు, ప్రోత్సాహం ఎక్కువగా ఉండటం వలన చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇంటిలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారు ఏ పని చేసినా విజయం వీరినే వరిస్తుంది. మీనరాశి. ఈ రాశి వారికి శ్రీ వికారినామ సంవత్సరం ఉగాది నుండి గురుగ్రహ ప్రభావంతో అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి వెంట విజయం ఎప్పుడూ ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి మంచి సమయం అని చెప్పాలి. కుటుంబంలో కూడా శాంతిపూరిత వాతావరణం ఉంటుంది. ఇలాంటి విషయాలు మీ రోజు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.